Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము నంద్యాలకు పోతా ఉన్నాం. రోడ్డు ఎలా ఉందో చూడండి. ఇది ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకి రోడ్డు అయితే చాలా బాగుంది. ఎవరైనా ఈ రూట్లో వెళ్ళేటువంటి వాళ్ళకి కడప నుంచి కర్నూలు వరకు చాలా బాగుంటుంది. అంటే మీరు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటేనా కడప నుంచి హైదరాబాద్ వరకు మొత్తం 4 వే ఉంటుంది, రోడ్డు బాగుంటుంది, వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మేము తిరుగుతుంటాం కదా, అందుకని మీకు ఏ రోడ్లు బాగున్నాయి, ఎక్కడ బాగాలేవని చెప్తుంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. తర్వాత మేము వెళ్ళే ప్రతి రోడ్డు ప్రతి చోట వీడియోలు తీస్తూ ఉంటాము. మీరు కూడా వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఏ రోడ్డు బాగుంది, ఏ రోడ్డు బాగాలేదు, ఏ రూట్లో వెళ్ళాలి అని తెలుసుకోవాలంటే మా ఛానల్ని చూస్తే మీకు అన్ని క్లారిటీ వస్తాయి. ఇప్పటి నుంచి మేము ఎక్కడికి పోతున్నా ఏం చేసినా రోడ్డు కూడా చూపిస్తాము, ఏ రూట్ బాగుంటుందో కూడా చూపిస్తాము. మీరు ఇక్కడ జమ్మలమడుగు నుంచి కానీ ప్రొద్దుటూరు నుండి కానీ మీరు నంద్యాల సైడ్ వెళ్ళాలి అంటే ఇటు సైడ్ వచ్చేయండి. ఎటు సైడ్ అంటే దువ్వూరు వచ్చేసి, అంటే ప్రొద్దుటూరు వాళ్ళైతే దువ్వూరు వచ్చేసి ఇట్లా 4 వే ఎట్టొచ్చు. లేదు జమ్మలమడుగు నుంచి అయితేనా అటు సైడ్ నుంచి మీరు ఆలగడ్డకు వచ్చినా, లేదంటే అట్లా ప్రొద్దుటూరు నుంచి అయినా వచ్చి ఇట్లా రోడ్ ఎత్తే బాగుంటుంది. మీరు అటు బనగానపల్లె, కోయిలకుంట్ల, నంద్యాల వెళ్ళాలంటే రోడ్డు బాగాలేదు, ఆ రూట్లో వెళ్ళొద్దు. ఈ రోడ్ అయితే మీకు 4 వే కాబట్టి చాలా బాగుంటుంది, అసలు టెన్షన్ ఉండదు రోడ్డు. ఇది చూడండి 4 వే ఎంత బాగుంది ఇక్కడ, మీకు ఏ ఇబ్బంది ఉండదు, రోడ్డు అంతా చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఫ్యామిలీతో ఎక్కడికైనా టూర్ వెళ్ళాలన్నా, మీరు అటు హైదరాబాద్ వెళ్ళాలన్నా చాలా బాగుంటుంది రోడ్డు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు జర్నీలకు మాత్రం ఇట్లా రోడ్డు, ఇలాంటి ప్రశాంతమైన రోడ్లు ఎన్నుకోవాలి. మనము రూట్ మ్యాప్ చూపిస్తుంది గూగుల్లో, కానీ మనము ఏం చేస్తామంటే ఏదైతే దగ్గర ఉందో ఆ రూటే వెళ్తాం. కానీ మనం అట్లా టైమింగ్ కూడా చూసుకోవాలి. మ్యాప్లో మనకి టైమింగ్ కూడా చూపిస్తుంది. తక్కువ రూట్ ఉంటుంది, అంటే షార్ట్ కట్లో ఉంటుంది, కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకు చుట్టూ చూపిస్తుంది.